బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారి గురించి పూర్తి వివరాలు. మరొక ఐదు రోజుల్లో వీరి జీవితం మొత్తం మారిపోతుంది. ఊహించని అద్భుతాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మరొక ఐదు రోజుల్లో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం మీ రంగాల్లో పెద్దల నుండి మన్ననలు పొందుతారు. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం అయితే చాలా కనిపిస్తూ ఉంది. మనోబలంతో ముందుకు సాగితే అద్భుతాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అంతేకాదు, ఈ రాశివారి సమయంలో మనోబలం అనేది అసలు తగ్గకూడదు. గణపతి ఆరాధన చేస్తే మీకు చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. శ్రమతో కూడిన ఫలితాలు అయితే ఉన్నాయి, కానీ పనులు పూర్తి అవ్వాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉన్నతమైన ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయం సాధిస్తారు. అధికారుల కారణంగా ఒత్తిడి అనేది పెరుగుతుంది. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు. అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదివితే శుభదాయకమైన ఫలితాలు కూడా మీ జీవితంలో కలుగుతాయని కూడా చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. మీరు కోరుకున్న జీవితం ఈ సమయంలో మీకు లభిస్తుంది. మీకు అన్ని విషయాల్లో కూడా ఉన్నత అవకాశాలు లభిస్తాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతూ ఉంది. ఈ రాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీరి జీవితంలో మరొక ఐదు రోజుల్లోనే వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతోంది అని కూడా చెప్పడంలో అసలు సందేహం లేదు.
ఈ రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై సంవత్సరం మీకు చాలా ఆరోగ్యపరంగా ఆనందాన్ని తెస్తుంది. మీ మంచి ఆరోగ్య స్థితి మీ జీవితాన్ని ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు తమ విజయాలను ప్రదర్శిస్తారు. అంచనాల ప్రకారం మీరు చాలా లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని పొందవచ్చు. ఇది మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను అందిస్తుంది. మీ ఖర్చులు మీ నియంత్రణలో ఉంటాయని మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను ఇస్తుందని చెప్పడం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటుందని చెప్పడంలో సందేహం కూడా అసలు లేదు. ఈ సంవత్సరం విద్యార్థులకు అదృష్టం. భవిష్యత్తులో వారు తమ యొక్క కృషికి ఫలితాలు పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి శనిదేవుడు మీ పన్నెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీ యొక్క విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు అదృష్టాన్ని తెస్తాడు. అంతేకాదు, ఈ సంవత్సరం వ్యాపారానికి చాలా అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదు శని మీనం యొక్క మొదటి ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీ ఆరోగ్యానికి మీ యొక్క అవిభక్త శ్రద్ధ అవసరం. మీ మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోతుంది. శని ఉనికి మీ యొక్క వివాహ జీవితంలో అల్లకల్లోలాన్ని సృష్టించవచ్చు. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే మీరు తెలివిగా ఆలోచించి మే నెల రెండు వేల ఇరవై ఐదులో రాహు మీన రాశి వారి పన్నెండవ ఇంటి నుండి కేతు ఆరవ ఇంటికి వచ్చే సమయంలో ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కుటుంబ అశాంతి మరియు కొన్ని పెద్ద వివాదాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరు మీ జీవితంలో డబ్బును శుభకార్యాల కొరకు ఈ సమయంలో ఖర్చు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభంలో మీ పన్నెండవ ఇంట్లో శనిదేవుడు సంచరించడం చేత మీరు ఖచ్చితంగా మీ విదేశీ వ్యాపారం నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ వ్యాపారానికి సంబంధించినంత వరకు కూడా ఈ సంవత్సరం మీకు ఒక వరం లాంటిదనే చెప్పాలి. మీరు పని కోసం తరచుగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మీరు విదేశీ ప్రయాణించడం ద్వారా కూడా మిమ్మల్ని మీరు స్థాపించుకునే అవకాశం కూడా లభిస్తుంది. మీ యొక్క అయస్కాంత వ్యక్తిత్వం ఫలితంగా మీరు బలమైన వ్యాపార సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. మీ తెలివైన వ్యూహాలు ఈ సంబంధాల నుండి గణనీయమైన లాభాలు పొందేందుకు మిమ్మల్ని అనుమతిస్తాయి. ఈ సంవత్సరం ఎల్లప్పుడూ కూడా దేవుని ఆశీర్వాదాలు మీతో ఉండుగాక. మీకు వ్యతిరేకంగా కుట్ర చేసే వారికి కొరత అనేది ఈ సమయంలో మీకు కనిపించదండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారు అనగా పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే మీనరాశికి చెందుతారని చెప్పడంలో సందేహం లేదు. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాన్ని తోకవైపునకు మరి ఒకదాన్ని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశికి చెందిన వారికి ఎప్పుడైనా సరే విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అనేది కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా కూడా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి.
వీరు కుటుంబ అవసరాలకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలు చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఈ రాశి వారికి అధిపతి గురువు కావున ఈ రాశి వారు కనకపుష్య రాగాన్ని ధరించాలి. బంగారంలో చూపుడు వెలుగు ధరిస్తే మేలు జరుగుతుంది. ఉత్తరాభద్ర అక్ష నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మంచిది. ధరించే ముందుగా మీ జాతకాన్ని ఒక జ్యోతిష్యుడికి చూపించుకుని ఆయన సలహా మేరకు ధరిస్తే మంచిది. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వెలుగు ధరించాలి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతిపచ్చ ధరిస్తే మంచిది. జాతిపచ్చను బంగారంలో చిటికెన వెలుగు ధరించాలి. మీనరాశి వారి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు వీరు పొందుతారు అని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.